హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు AnapakayaPeruguPachadi చేస్తున్నానండి. ఇది చపాతీలోకి సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఆనపకాయ పోపులు తీసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపప్పు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక ఆనపకాయని హాఫ్ పీస్ తీసుకున్నానండి ఆనపకాయ. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. సో నేను అలా కట్ చేసిన దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం వాటర్, కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ వేయక్కర్లేదు. ఎందుకంటే ఆనపకాయలో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నేను స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆనపకాయ సాఫ్ట్గా, కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మగ్గించుకోవాలి. సో ఈలోపు మనం పెరుగుని ఒక టంబ్లర్లో తీసుకొని, లేదంటే మజ్జిగతో అయినా చిలుక్కోవచ్చండి. మరీ పలచగా కాకుండా కొంచెం క్రీమీగా, లైట్గా పలచగా ఉండేటట్టు మనం చేసుకోవాలి. మనం తీసుకున్న ఆనపకాయని బట్టి పెరుగు క్వాంటిటీ తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకున్నాను. తీసుకొని బాగా చిలుక్కున్నానండి. కొంచెం వాటర్ వేసి, మరీ ఎక్కువ పలచగా చేయకూడదండి, లైట్గా వాటర్ వేసి పలచగా చేసుకోవాలి. సో ఈ రెసిపీ జర్నీస్లోకి లేదా అంటే ఎవరైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. చపాతీలోకి, అన్నంలో కూడా ట్రై చేయొచ్చు. సో చూడండి, క్రీమీగా వచ్చింది కదా. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మజ్జిగని అది పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆనపకాయ ఎలా ఉడికిందో చూద్దాము. కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత అది ఒకసారి చూసుకోవాలండి. బాగా మెత్తగా అవ్వకూడదు ఆనపకాయ, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. సో మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మీకు ఏమైనా వాటర్ తక్కువగా ఉండి అడుగడుతుంది అనుకుంటే కనుక కొంచెం మధ్యలో వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనండి. సో సాఫ్ట్గా ఉడికిన తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపిన తర్వాత ముక్క ఉడికింది అనుకుంటే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో పక్కన పెట్టి కొంచెం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ మజ్జిగ చేసుకున్నాం కదండి, అదంతా ఈ ఆనపకాయలో వేసి బాగా కలుపుకోవాలి. ఆనపకాయ మరీ వేడిగా ఉన్నప్పుడు ఈ మజ్జిగను వేసి కలుపుకూడదండి. కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టడానికి నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కేలోపు పోపుకి కావలసిన ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు తీసుకున్నానండి. సో మీకు స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను వేసిన పచ్చిమిర్చి స్పైసీ మాకు సరిపోతుందండి, అందుకని నేను పోపుకి ఇంకా ఎండుమిర్చి ఏమీ తీసుకోలేదు. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. అంతా ఆ పెరుగునంతా ఆనపకాయలో కలిపిన తర్వాత టేస్ట్ చేసి మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే పోపులో మీరు కూడా మీరు ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చండి.
ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకున్నాను. సో మినపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకున్న తర్వాత ఆవాలు బాగా హీట్ ఎక్కి చిటపటలాడాలండి. అలా చిటపటలాడిన తర్వాత అప్పుడు జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని, ఒకవేళ మీరు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే కనుక ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. సో దీనికి పోపు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పోపు అరోమా ఫ్లేవర్ ఈ మజ్జిగ పెరుగుకి చాలా టేస్ట్ని ఇస్తుంది.
ఈ పోపుని మనం ఆనపకాయ పెరుగు మిశ్రమంలో మొత్తం అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
లాస్ట్లో కొంచెం కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. సో సాల్ట్ అది ఒకసారి టేస్ట్ చూడండి, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి రైస్కైనా చపాతీకైనా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఓకేనా? బాయ్ అండి.